Hello, welcome back to Meeseva madam 2. ఏమండి, మన జాంకాయ ఉంది చూడండి, ఆ జామ చెట్టు ఆకులతోని చేసిన పొడి అండి ఇది. ఇది హెల్త్కి చాలా మంచిది. మనకి జాంకాయే అంత హెల్తీని ఇస్తుందంటే ఆకుతో ఏమిస్తుందిరా బాబు అని అనుకుంటే, నేను ఈ మధ్యకాలంలోనే ఒక వీడియో చూశానండి. అబ్బా, డాక్టర్ గారు చెప్పారన్నమాట, ఈ జామాకుల్లో ఉన్న ప్రోటీన్ కానీ ఫైబర్ కానీ అది కూడా ఆరోగ్యానికి ఏ విధమైన అంటే షుగర్ కానీ బీపీ కానీ కాదండి, అన్ని రకాలుగా కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందని చెప్పారన్నమాట. ఇంకా చెప్పిన తర్వాత చేయకుండా ఎలాగుంటామండి. వాకింగ్కి వెళ్ళినప్పుడల్లా పుట్టుకు పుట్టుకుమని నాలుగు ఆకులు తెచ్చేసానండి. తెచ్చేసి దాన్ని నీడలోనే డ్రై చేయాలన్నమాట అండి. నీడలోనే ఎండబెట్టి అలాగ ఇలా చేశానమాట అండి. చేసిన తర్వాత యాక్చువల్గా అయితేనండి వీటికి నర్సరీలోని వీటిని పెంచి ఆకులు తుంచి దాన్ని ఎండబెట్టి కేజీ లెక్కన అమ్ముతున్నారంటండి అవుట్ ఆఫ్ కంట్రీస్లోని. ప్లస్ ఏంటంటే మన కంట్రీలో వాళ్ళు కూడా తీసుకెళ్తున్నారటండి. అంత డిమాండ్ ఉందంటండి ఈ జామాకుల పొడికి. అయితే దాన్నంట టీలోని కానీ కాఫీలోని కానీ వేస్తున్నారంట. మనం టీ కాఫీ అయితే ఇంట్లో ఎవరు తాగుతారని మనం వేస్తే, అందుకే ఇలా పొడి చేసి వాళ్ళతో తినిపించేయాలని నేను ప్లాన్ చేశాను అనమాట. సో చూడండి, మా ఇంట్లో ఉన్న దినుసులన్నీ వేసేసాను. నువ్వులు, శనగపప్పు, మినపప్పు, కందిపప్పు, తర్వాత ఏమో పెసరపప్పు, అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొంచెం ధనియాలు, మెంతులు వేసేసి ఫస్ట్ డ్రైగా వేపేయండి. ఏ నూనె పని లేదండి, మామూలుగా వేపేయండి. అన్నీ వేపేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీని జర్రమని తిప్పు తిప్పారంటే చాలండి, పొడి గుమగుమలాడుతుందండి, తినేయాలన్నంత వాసన మాట అండి. సరే, పొడి అయిపోయింది. ఆ పొడిలోని వేడివేడి అన్నంలోని ఇంత నెయ్యి చుక్కేసుకుని ఆ పొడి తింటే చాలా మంచిదండి. నిజం చెప్తున్నానండి, ఈ జామాకు పొడి వలన చాలా ఇమ్యూనిటీ పవర్ మన బాడీలో పెరుగుతుంది అన్నమాట అండి. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి తిన్న తర్వాత నాకు కామెంట్ చేయండి. యూట్యూబ్లోని ఫస్ట్ మనమే పెడుతున్నామండి. సో లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఆ రోజు మా కర్రీ అయితే కనుక క్యాబేజీ కూర, ఒక రోటి, తర్వాత బెండి ఫ్రై నా కూతురు కోసం, నా కూతురుతో తినిపించడానికి ఎంత కష్టపడాలో అనుకున్నాను, కానీ నా కూతురుకు కూడా బాగా నచ్చేసింది అన్నమాట అండి. సో మీరు కూడా ట్రై చేయండి.